చాలామంది బ్రేక్ఫాస్ట్ తినకపోతే ఏదన్నా అల్సర్ కానీ, గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, ఏదన్నా ఇతర ట్రబుల్స్ ఏమైనా అవుతాయా అని అనుమానపడుతూ ఉంటారు. అసలు బ్రేక్ఫాస్ట్ చేయకుండా పొట్టని ఖాళీగా మార్చటం అనేది ఆరోగ్యానికి తిరుగులేని రహస్యము. మన శరీరంలో పొట్టా ప్రేగులు ఖాళీగా ఉండి డైజెషన్ స్టాప్ అయినప్పుడు రిపేరు క్లీనింగ్ బటన్ ఆన్ చేసుకుంటుంది. కాబట్టి తెల్లవారుజాము నుంచి లేకపోతే మిడ్ నైట్ నుంచి పొట్ల ఆహారం ఎప్పుడు అరిగిపోయింది అప్పటి నుంచి రిపేరు క్లీనింగ్ చేసుకుంటూ బాడీని కాస్త క్లీన్ చేసుకునే కార్యక్రమంలో బిజీగా ఉంటుంది. ఉదయం పూట మీరు బ్రేక్ఫాస్ట్ చేయకుండా 10 వరకైనా 11 వరకైనా పొట్టన ఖాళీగా ఉంచితే అన్ని లాభాలే లాభాలు. అప్పటి వరకు మీ డైజెస్టివ్ సిస్టమ్ రెస్ట్లో ఉండటం వల్ల రిపేరు క్లీనింగ్ 10, 11 వరకు జరుగుతూ ఉండి మీ లోపల ఆహారాల ద్వారా వెళ్ళిన కాలుష్యాన్ని, టాక్సిన్స్ని ఏ రోజు హోంవర్క్ ఆ రోజంతా బాడీ ఉదయం పూట క్లీన్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అదే మీరు 6-7ంటికి బ్రేక్ఫాస్ట్ చేశారనుకోండి, డైజెషన్ బటన్ ఆన్ అయింది కాబట్టి cleaning button, repairing button off అయిపోతుంది. అంచేత బ్రేక్ఫాస్ట్ చేయకపోతే ఏదో అవుతుంది అని కంగారు పట్టం కాదండి. బ్రేక్ఫాస్ట్ చేయకపోతే అనేక అద్భుతాలు మనలో జరుగుతాయని తెలుసుకుని సాధ్యమైనంత వరకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సెక్షన్ ఎత్తేసి డైరెక్ట్గా 11కో 10కో 12కో లంచ్లా ఒకసారి తినేసేయండి. కావాలంటే డిన్నర్ ఎర్లీగా తినేసేయండి తప్ప బ్రేక్ఫాస్ట్ మానేయటం వల్ల అన్ని లాభాలని అందరూ గమనిస్తే బాగుంటుంది.